లైఫ్ని ఇంకో యాంగిల్ నుంచి చూసేస్తానేమోనని భయంగా ఉంది పప్పి.
So sad. నేను ఎన్నో లవ్ స్టోరీస్ విన్నానమ్మా, అన్నీ అర్థమయ్యాయి. కానీ నీ లవ్ స్టోరీ అర్థం కావట్లేదు. It's not up to my standard.
Puppy, ఇలాగే ఉంటే నేను వాడికి పడిపోతానా?
తానా అన్న డౌట్ నీకు వచ్చిందంటే డెఫినెట్గా నువ్వు పడిపోతావు అన్నమాట. నిన్ను ఈ సిచ్యువేషన్ నుంచి కాపాడాలంటే అది ఒకే ఒక మనిషి వల్ల అవుతుంది.
ఎవరు పప్పి?
మీ డాడీ.
My డాడీనా?
Yes, your daddy.
అసలు ఏమనుకుంటున్నావురా? ఆ అమ్మాయికి అలాంటి గిఫ్ట్ ఇచ్చేది?
అవునరా ఇచ్చా. హాయ్ పుష్కర్.
అంతా నీ వల్లే జరిగింది.
ఏమైంది?
నా 12 ఏళ్ల ప్రేమను సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది.
What? 12 ఏళ్ల ప్రేమని సాక్రిఫైస్ చేసావా? ఎవరి కోసం?
జాను కోసం.
జాను కోసమా?
జానుకి పెళ్లి ఫిక్స్ చేశారు, రేపే ఎంగేజ్మెంట్.
జానుకి పెళ్ళ?
అంతా నీ వల్లే.
రే, నువ్వేమో లవ్ అన్నావు, తనేమో ఇంకొకరిని పెళ్లి చేసుకుంటా అంటుంది. వదిలేరా.
ఏంట్రా నన్ను సాక్రిఫైస్ చేయమంటున్నావా?
ఇంత సడన్ గా నీకు ఎంగేజ్మెంట్ అంటే నమ్మలేకపోతున్నానే.
చూడు, మీ డాడీ వల్ల సేఫ్ అయ్యావు. పెళ్లి కొడుకుని చూశాను, కత్తిలా ఉన్నాడు.
అవునే, ఇక మీద నీ రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ అయిపోతుంది జాను.
Welcome. నీ ఫ్రెండ్సా?
అవునన్నా.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
జానుతో ఒకసారి మాట్లాడాలి.
కుదరదు, తనకి ఎంగేజ్మెంట్ జరుగుతుంది.
అదే ఎందుకు ఇంత సడన్ గా? నాకు భయపడి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారా?
నీకు భయపడ్డం ఏంట్రా?
తెలుస్తుంది అంకల్, జాను ఎక్కడ నాతో ప్రేమ పడిపోతుందని మీకు భయం.
నాన్ సెన్స్, అది నీ భ్రమ.
ఓకే, జానుతో 2 నిమిషాలు మాట్లాడి వస్తా.
ఈ ఇంట్లో ప్రేమంటే లైఫ్ టైం బంధం. అది నీకు తెలియకపోయినా జానుకు మాత్రం తెలుసు. 2 నిమిషాలు కాదురా, 2 గంటలు మాట్లాడుకో, ఏం కాదు. రాయ్, పిలవరా జానుని.
నైస్, పెళ్లి చేసుకుంటున్నావు, గుడ్. మీ నాన్న చెప్తే చేసుకుంటున్నావా లేదా నాకు భయపడి చేసుకుంటున్నావా?
కాదు.
మరి ఎవరు డిసైడ్ చేశారు?
నేనే.
నీకు డిసైడ్ చేయడం కూడా వచ్చా? ఎలా డిసైడ్ చేసావు? చీటీ లేసా? అవును, పెళ్లి కొడుకు ఎవరు? గుడ్ చాయిస్, బాగున్నాడు. చేసుకో చేసుకో, నేను మాత్రం అడ్రాను. కానీ నేను అడిగే ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పి చేసుకో. ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు? వీడే అని ఎలా డిసైడ్ చేశావు? నిన్ను లైఫ్ లాంగ్ లవ్ చేస్తాడని ఏంటి నమ్మకం?
కమాన్ చెప్పు.
నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
నాకు చెప్పమని అడగట్లేదు. వీటన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నాను. ఉంటే జాను లైఫ్లో రామ్ ఉండడు, లేదా రామ్ నుంచి జానుని ఎవడు విడగొట్టలేడు.
జాను
వెళ్ళు, పిలుస్తున్నారు, గో.
పాపం వాడు నాలాగే సాక్రిఫైస్ చేసుంటాడు.
సాక్రిఫైసా? వాడా? వాడి గురించి నీకు ఇంతైనా అర్థమై ఉండదు. వాడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకురోయ్, నీకు నువ్వు కూడా మిగలవు.
ఓ, 2 గంటలు అవసరం లేదు, 2 minutes సరిపోయింది. ప్లీజ్ మీరు కంటిన్యూ. అరే ఎల్లు బాబాయ్, టైం అవుతుంది ముహూర్తానికి, ఎల్లు ఎల్లు. ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు? వీడే అని ఎలా డిసైడ్ చేశావు? నిన్ను లైఫ్ లాంగ్ లవ్ చేస్తానని ఏంటి నమ్మకం? వీటన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నాను.
నాకీ పెళ్ళొద్దు డాడీ.
ఇన్నాళ్ళు లవ్ చేసి అమ్మాయిని వదిలేసావు, ఇప్పుడు పెళ్లి కూడా చెడగొట్టడం మొదలు పెట్టావా? నువ్వు లైఫ్ లో లవ్ చేయవు, దాన్ని పెళ్లి చేసుకొనివ్వు. నువ్వు అసలు మనిషివేనా?
రే జాను తన లైఫ్లో ఫస్ట్ టైం మంచి డెసిషన్ తీసుకుందిరా. వెళ్ళి తను ఎంకరేజ్ చేద్దాం.
అందుకని వద్దు.
అమ్మ ఇంటికి వెళ్దాం. Cool guys, come on.
ఏంట్రా వీడు? రే రామ్,
నాకు సంబంధం లేదురా బాబు, నేను పోతా.
ఏ హాయ్ జాన్, ఎలా ఉన్నావు? నీ ఫేస్ క్లియర్గా ఉందే.
ఎవరమ్మా?
Hello uncle.
రే శేఖర్, తొందరగా రా.
నా జానుతో ఇంకో 2 minutes మాట్లాడడానికి వచ్చా.
రేయ్, నా ఇంట్లో శుభకార్యం చెడగొట్టి నా ముందే నిలబడతావా? How dare you!
అనే వీడితో మాట్లాంటానే. రే నడు బయటికి, అవుట్, నడు నడవరా.
బాబాయ్ కూల్ బాబాయ్. అంకుల్, ఎంగేజ్మెంట్ జరగొట్టింది నేను కాదు, మీ కూతురే.
ఎంగేజ్మెంట్ ఎవరు చెడగొట్టారో మాకు బాగా తెలుసు. నువ్వు ముందు నడు బయటికి.
What are you talking to him? Throw him out!
Daddy, నేను మాట్లాడతాను, నాకు వదిలేయండి. ఎంగేజ్మెంట్ ఆపేశానంటే దాని అర్థం నిన్ను లవ్ చేస్తానని కాదు. అవును, చీటీలాట ఆడేదాన్ని. నీకొక విషయంలో thanks చెప్పాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు నాకు ఎవరు కావాలో, ఎలాంటి వాడు కావాలో తెలియదు. నీ వల్లే నాకిప్పుడు తెలిసింది. లైఫ్ లాంగ్ నన్ను లవ్ చేసేవాడే నాకు కావాలి. అది ఖచ్చితంగా నువ్వు మాత్రం కాదు.
జాన్,
మా ముగ్గురికి నువ్వు అంటే ఇష్టమే.
మా ముగ్గురులో నీకు ఎవరంటే ఇష్టమో అది నువ్వే డిసైడ్ చేయాలి జాను.
వ్యాలంటైన్స్ డే లోపల నా డెసిషన్ చెప్తాను.
Hi John. Hey boys, sorry బిజీగా ఉన్నారా? క్యారీ ఆన్, ఇక్కడే వెయిట్ చేస్తా.
వాడు తిన్నగా ప్రేమించడు, మనల్ని ప్రేమించనివ్వడు.
వాడంతే.
మేము చూసుకుంటాం Janu.
John.
Hello hello hello, what's the problem? ఎందుకు దాన్ని డిస్టర్బ్ చేస్తున్నావు?
డిస్టర్బా? లవ్ చేస్తున్నాను బాస్.
లవ్ చేస్తున్నావా? మరి జాను కూడా లవ్ చేయాలి కదా బాస్. అయినా జాను తనని గేమ్లోంచి తీసేసింది కదరా, మరి ఇంకేంటి బాస్ నీ కాన్ఫిడెన్స్?
రే, మిమ్మల్ని ప్రేమిస్తుందని మీ కాన్ఫిడెన్స్ ఉంటే నాకుండదా?
What a confidence boss. But Valentine's Day రోజు మా విషయంలో డెసిషన్ తీసుకుంటా అని చెప్పింది.
హే జాన్, మనకి ఇలాంటి డెసిషన్స్ అవసరమా?
నా లైఫ్ నా డెసిషన్ నేను తీసుకుంటాను.
అంతా ఓకే జాన్, కానీ లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలన్నావు చూడు, అదే ఎలా డిసైడ్ చేయబోతున్నావు? ఎలా కనిపెట్టగలవు?
నీలాంటి వాడిని కనిపెట్టడమే కష్టం, ప్రేమించే వాడిని కనిపెట్టడం చాలా ఈజీ. నేను కనిపెట్టగలను, కనిపెట్టగలను.
కష్టం జాన్, అదే కష్టం అని చెప్తున్నాను కదా.
నాకేం కావాలో నాకు తెలుసు, నేను కనిపెట్టగలను.
ఎవడు వాడు? ఎక్కడుంటాడు? ఓకే, నేను కాదు, పోనీ ఆ ముగ్గురులో ఒకటా?
Not you.
సరే, ఆ పింక్ షర్టోడా? పోనీ బ్లూ, ఆ వైట్ షర్టోడా? క్యాప్ వేసుకుని రెడ్ షర్టోడా? పోనీ వాడా వీడా? ఎవడు? ఈ కాలేజ్లోనే నీకు ఇన్ని చాయిస్లు ఉంటాయి, ఈ సిటీలో, ఈ దేశంలో ఇంకెన్ని, ఈ వరల్డ్లో ఎన్ని చాయిస్లు ఉంటాయి జాను. ఇలా కోట్లాది మంది అబ్బాయిల్లోంచి నిన్ను జీవితాంతం ప్రేమించే ఆ ఒక్కడిని ఎలా కనిపెట్టగలవు?
ఒక్కడు ఇంతమందిలో ఆ ఒక్కడిని కనిపెట్టలేవమ్మా.
కనిపెట్టి తీరాలి పప్పి, లేకపోతే వాడు చెప్పిందే ఒప్పుకోవాల్సి వస్తుంది.
ఎలా ఉండే అమ్మాయిని ఎలా తయారు చేసావురా? అమ్మాయిలకి ఆలోచించే ఛాన్సే ఇవ్వకూడదురా. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఫోన్లో నుంచి నీ నంబర్ ఎప్పుడో డిలీట్ చేసి ఉంటుంది, నువ్వు డిలీట్ చేసి. ఎవరికిరా?
జానుకి.
ఏంట్రా నీ నమ్మకం?